idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణలోని అమ్మవారి దేవాలయాల్లో అత్యంత ప్రాచుర్యం కలిగిన వరంగల్ భద్రకాళి దేవస్థానానికి మహర్దశ పట్టనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన సూచనలతో భద్రకాళి అమ్మవారి ఆలయ రూపురేఖలను అద్భుతంగా మార్చేందుకు ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టారు. మదురైలోని మీనాక్షి దేవస్థాన సమూనాల్లో వరంగల్ భద్రకాళి దేవస్థానాన్ని అభివృద్ధి చేసేందుకు పనులు మొదలయ్యాయి. తెలంగాణలో చారిత్రక నగరం వరంగల్ కేంద్రంగా విలసిల్లుతూ రాష్ట్ర ప్రభుత్వానికి కొంగు బంగారంగా మారిన భద్రకాళి అమ్మవారి వైభవం మరింత వ్యాప్తి కానుంది. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. కనీవిని ఎరుగని రీతిలో ఆలయ రూపురేఖలు మార్చి అమ్మవారి మహిమను దేశమంతా చాటేలా రూపకల్పన చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఉన్నతాధికారులకు కీలక సూచనలు చేశారు. తమిళనాడులోని మదురైలో కొలువుదీరిన మీనాక్షి అమ్మవారి ఆలయం తరహాలో వరంగల్ భద్రకాళి దేవస్థానాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని ఆదేశించారు. యాభై నాలుగు కోట్ల రూపాయల నిధులను కూడా మంజూరు చేసి పనులను మొదలుపెట్టించారు. ఈ మేరకు భద్రకాళి అమ్మవారి దేవస్థానం చుట్టూ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే కొండా సురేఖతో పాటు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆ పనులను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. అమ్మవారి ఆలయం చుట్టూ ఇన్నాళ్లుగా భక్తులు రాకపోకలు చేసేందుకు మాత్రమే అనువైన స్థలం ఉండేది. కానీ ఆ ఆలయ గొప్పతనానికి అనుగుణంగా మడవీధులను కూడా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. ఇందుకోసం ఏకంగా ముప్పై కోట్ల రూపాయలను కేటాయించింది. దసరా సందర్భంగా నిర్వహించే దేవి శరన్నవరాత్రులు, అలాగే శాకంబరి ఉత్సవాల సందర్భంగా వేడుకలు నిర్వహించేందుకు అనుగుణంగా ఈ మడవీధులను నిర్మించనున్నారు. ఇప్పటికే ముప్పై అడుగుల వెడల్పుతో కొలతలను ఖరారు చేశారు. ఈ దిశగా పనులను కూడా మొదలుపెట్టారు. ఇక్కడితో ఆగకుండా ఆలయం మొత్తానికి నాలుగు రాజగోపురాలను నిర్మించాలని ప్లాన్ చేశారు. ఈ పనుల నిమిత్తం మరో ఇరవై నాలుగు కోట్ల రూపాయలు అవసరం అవుతాయని ఉన్నతాధికారులు అంచనా వేశారు. అతి త్వరలో మదురై, తంజావూరు ప్రాంతాలకు చెందిన ప్రముఖ స్థపతులతో భద్రకాళి అమ్మవారి ఆలయ రాజగోపురాల నిర్మాణం గురించి చర్చించనున్నారు. అనంతరం ప్రభుత్వానికి దీనికి సంబంధించిన డిపిఆర్ను సమర్పించనున్నారు. పదమూడవ శతాబ్దం నుంచి అమ్మవారి ఆలయం మనుగడలో ఉంది. ఇందుకు సంబంధించిన ఎన్నో ఆధారాలు ఉన్నాయి. కాకతీయుల పరిపాలనలో భద్రకాళి అమ్మవారి ఆలయం ఎంతో వైభవంగా ఉండేదని చరిత్రకారులు చెప్తున్నారు. అయితే పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో కాకతీయుల సామ్రాజ్యం పతనమైన తరువాత అమ్మవారి ఆలయం నిరాదరణకు గురైంది. తిరిగి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో దాతల సహకారంతో ఆలయాన్ని పునరుద్ధరించారు. సాంప్రదాయానికి అనుగుణంగా అమ్మవారి ఆలయంలో నిర్మాణాలు చేశారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త గణేష్ శాస్త్రి ఈ దిశగా ఎంతో శ్రమించి అమ్మవారి ఆలయానికి పునర్వైభవాన్ని తీసుకురావాలని ఆనాడు ప్రయత్నించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆలయానికి శిఖరాన్ని, మహామండపాన్ని కూడా నిర్మించారు. మళ్ళీ నాలుగు దశాబ్దాల తర్వాత అంతటి భారీ స్థాయిలో ఆలయానికి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అమ్మవారి ఆశీస్సులతో ఈ పనులు విజయవంతం కావాలని, దేశమంతా భద్రకాళి మహిమలు వెలుగొందాలని వరంగల్ ప్రజలతో పాటు యావత్ తెలంగాణ ప్రజానీకం ఆకాంక్షిస్తుంది. మరి మీరెప్పుడైనా వరంగల్లోని భద్రకాళి అమ్మవారి దేవస్థానానికి వెళ్ళారా? ఆ అనుభవాన్ని, అక్కడ విశేషాలను మాతో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.